నమస్కారం అండి. నానండి ఏరైనే ఏటినేదండి, ఈ మధ్యకాలాన్ని మనం చూస్తున్నాం కదా, tirupathi దేవుడికి అన్యాయం జరిగిపోయింది, లడ్డూలోట మాంసాహార కృతులు వచ్చేసినాయి, లడ్డు అపవిత్రమైపోయింది, tirupathi దేవుడు అపవిత్రం అయిపోనాడు అని సంతానరు చాలా బాధపడతాను. అంటే నా ఉద్దేశం ఒకటేనండి, సాక్షాత్తు దేవుడు అపసారం అయిపోయి దాకా ఏటి చేస్తాను రండి, ఇలాగ జరగడానికి ఎవల కారణము, ఇది తెలుసుకుందామని దీని గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చిందనండి. ఈ విషయం మీద మా స్నేహితుడు ఒక ఆయన నోకం పాడైపోయింది ఏరయ్యా, నోకం ఇంతకు మునుపు నాకు లేదు అని బాధపడతానండి. నోకం పాడైపోవడానికి కారణం ఎవలండి? నోకం ఇంతకు మునుపు నాకు లేకపోవడానికి కారణం ఎవలండి? ఒకసారి వెనక్కి వెళ్దామండి. ఈ రోజుని tirupathi laddu అపసారం అయిపోయిందంటే కారణం ఎవలండి? ఎప్పటి నుంచి సాగుతుందండి ఇది? ఎన్నాళ్ళ నుంచి వస్తుందండి ఇది? ఎన్ని విషయాల్లోట మనమందరము కళ్ళు మూసుకొని ఉన్నామండి. ఒకటి రెండు కాదండి, చాలా విషయాల్లోట మనమందరము కళ్ళు మూసుకొని ఉండిపోనాము. దేనికి? గొప్ప కోసమండి. నిజంగా చెప్తానండి, గొప్ప కోసమండి. ఏటి గొప్ప అంటావు? ఏటి గొప్ప ఏరయ్యా, గొప్ప కోసం కళ్ళు మూసుకోవడం ఏంటని అంటానరా? అవునండి, పక్కాగా గొప్పల కోసమే కళ్ళు మూసుకొని ఉండిపోనరండి. ఎందుకు చెప్తానంటే ఈ విషయము మనమందరము కూడా ముందుకెళ్ళాలా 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 అనే పేరు మీద ఎంత వెనక్కి వెళ్ళిపోనాం తెలుసండి, ఎంత వెనక్కి వెళ్ళిపోనాం తెలుసండి. ఉదాహరణకు మీకు కొన్ని విషయాలు చెప్తానండి. మనము గతంలోట ఎప్పుడో మన తాత ముత్తాతల కాలంలోట కులాల పేరు మీద కొన్ని అంతరాలు అయితే ఏర్పడినాయి. ఆ అంతరాలని తొలగించడానికి ఆ యంత్రాలతో పాటు ఉన్న ఎన్ని మంచి విషయాలను మనం పక్కకి నెట్టేసినాం తెలుసండి. ఎంత గొప్ప విషయాల్ని మనం పక్కకి అసలు కనపడకంట చేసేసినాం తెలుసండి. ఏమంటే మనం చదువుకునేటప్పుడు మనకి పెద్ద బాలసచ్చ అంటే తెలుసును. పెద్ద బాలసచ్చలోట ఎంత చక్కగా చదువుకోవచ్చుననేది మనకు అర్థమవుతుంది. అలాగే మనకి చూసుకుంటే పేదరాశి పెద్దమ్మ కథలు తెలుసును, ఏదే మర్యాద రామన్న కథలు తెలుసును. ఇలాంటి కథలన్నీ ఇప్పుడు ఏవండి? నా కొడుకు గొప్పగా చదవాలా, నా కొడుకు గొప్పగా చదవాలా అంటారు కానీ ఎంత చదవాలని ఆలోచిస్తాంటారు కానీ ఎంత జ్ఞానం సంపాదించాలని ఎందుకంటే ఆలోచించలేదు అప్పుడు.
మరి ఆ ఫలితం అంతా ఇప్పుడు రాదేటండి? మన తాతల కాలంలోట అగ్రవర్ణము హీనవర్ణము అన్ని పేరు మీద ఎన్ని అవమానాలను భరించినవండి మనమే కదండి, భారతీయులమే కదండి. అగ్రవర్ణము హీనవర్ణము అన్ని బాధలు అనుభవించబట్టే అంబేద్కర్ గారు మనువాదాన్ని తగలెట్టినాడండి. అలాగని మనువాదంలో అన్ని తప్పులు ఉన్నాయండి? తప్పులు లేవండి, అన్ని తప్పులు అంటే నేను ఒప్పుకోను, కొన్ని ఉన్నాయండి. సతీ సహగమనము, బాల్య వివాహము, ఇలాంటివి. ఇంకొకటి అది ఉన్నదో లేదో కూడా నాకు తెలియదండి, శోభనం సమయంలోట పండితుల దగ్గరికి ఆ అమ్మాయిని పంపించడము, ఇలాంటివి ఉన్నాయి. అలాంటి వాటిని వ్యతిరేకించడానికి ఎంతో మంది ముందుకు వచ్చినారు, వ్యతిరేకించినారు, అందులో చెడుని తీసేసినారు. కానీ ఈ రోజు నేడు చేస్తాను రండి మీరు, ఆ చెడుతో పాటుగా ఉన్న మంచిని కూడా అలాగా తీసుకెళ్ళిపోనరండి, అలాగా తీసుకెళ్ళిపోనరు. మీరు మనువాదాన్ని వ్యతిరేకించినప్పుడు సనాతన ధర్మాన్ని ఎందుకు వ్యతిరేకిస్తారో నాకు అర్థం కావడం లేదండి. మనువాదాన్ని వ్యతిరేకించిన వాళ్ళు మనువాదాన్ని వ్యతిరేకించండి, సనాతన ధర్మాన్ని ఎందుకు వ్యతిరేకించినారు? అసలు సనాతన ధర్మం అంటే ఏంటి? ఎప్పటి నుంచో ఉన్నది సనాతన ధర్మం. మనం పుట్టిన కాడి నుంచి, ఈ భూమి మీద ప్రాణికోటి పుట్టిన కాడి నుంచి ఉన్నది సనాతన ధర్మం. ధర్మం అంటే ఏంటండి? ధర్మం అంటే మన నడవడిక, మన జ్ఞానము, మన మంచి మంచి చెడు ఆలోచించగలిగే గుణము, ఇది ధర్మం కదండి. సనాతన ధర్మం ఏటి తప్పు చేసిందండి? సనాతన ధర్మాన్ని ఎందుకు వ్యతిరేకించాలి చెప్పండి? మనువాదం ఎవరో రాసినారు మనువు, అది ఎవరో తెలియదు, ఆ మనువు ఎవరో తెలీదు, ఎవరో 14 మంది మనువులు ఉంటారట, అందులో ఇప్పుడు మనం వచ్చి ఈ కలియుగంలో 7వ మన్వంతరంలో ఉన్నామట. ఇదంతా కూడా ఒక పద్ధతి, ఒక పక్కనట్టాను, అది ఎవరో తెలీదు. పోనీ ఇప్పుడు ఆ మనువు ఉంటే రమ్మానండి చూద్దామా, మనువు ఉన్నాడా? ఇదంతా ఒక కల్పన కావచ్చును, లేకపోతే ఇంకేదైనా కావచ్చును. అది మనుషుల్ని అంటే ఇప్పుడు చిన్న మాట చెప్తానండి మీకు. మనకి మొన్న మాట్లాడుకున్నట్టు దీపావళి, సంక్రాంతి ఇలాంటి పండుగలన్నీ దేవుడి పేరు మీద ఎందుకు వచ్చినాయి అంటే నేను చెప్పినాను, సైన్స్ నువ్వు చేయరా అంటే నాలాంటి ఎదవ చేయడు కాబట్టి దేవుడి పేరు మీద భయపెట్టి చేసినారు. అదే విధంగా మనువులు రాసిన రాతలు కూడా ఆ కాలాన్ని బట్టి, ఆ పరిస్థితుల్ని బట్టి దేవుడి పేరు మీద అలా చేసి ఉంటారు. అందులో కొంతమంది స్వార్థ పరులు వాళ్ళ సొంతానికి ఉపయోగించుకోవడానికి కొన్ని అనవసరమైనవి కూడా అందులోకి చొప్పించి ఉంటారు, నన్ను కాదన్నాం. అయితే ఆ చెడ్డ వేటి ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళాల. ఆ చెడ్డలు తీయడం మానేసి మంచి మంచి తీసి పక్కన పడేశారు కదండి. ఎన్ని మంచి పడేసినారండి. ఉమ్మడి కుటుంబం అండి, ముందుగా మనం చెప్పుకుంటే ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం కానీ, భగవద్గీత కానీ, పెద్ద బాలశిక్ష కానీ, పేదరాశి పెద్దమ్మ కథలు కానీ, మర్యాద రామన్న కథలు కానీ, కాంబోజరాజు కథలు కానీ, ఇలాంటి కథలన్నీ ఈ రోజు ఉన్న ఒక్క పిల్లడికి తెలిసిన నన్ను పక్క మేషము గుండు గీయించుకొని తిరుగుతానండి.
అయ్యెందుకండి పక్కకు తోసేసినారు? అవి మంచివి కదండి, జ్ఞానాన్ని పెంచుతాయి కదండి. జ్ఞానం ఉండాలి కదండి. జ్ఞానం లేకుండా చేసే పని పనేనేటండి? జ్ఞానం ఉంటేనే పని బాగా బాగా వస్తుందండి. జ్ఞానం ఉండబట్టే ఈ రోజున ఎంతో మంది పెద్దలు జ్ఞానంతో చేసిన పనులు ఈ రోజు మనల్ని కాపాడుతున్నాయండి. మతం పేరు మీద విద్వేషాలు రెచ్చగొట్టుకుంటారు. అరే ఎక్కడో పుట్టిన క్రైస్తవుడు కదేటండి సర్ ఆర్థర్ కాటను, ఎక్కడో పుట్టిన క్రైస్తవుడు కాదేటండి సిపి బ్రౌను. కాటన్ గారు ఈ రోజుకి కూడా ధవళేశ్వరం వెళ్తే ఆ బ్రిడ్జి కాటన్ మహానుభావుడు కట్టినాడని మనం దండం పెడతాం కదండి. తెలుగుని కాపాడినోడు సిపి బ్రౌను, ఎక్కడో పుట్టిన ఇంగ్లీషోడు కదండి. వాళ్ళకైనా మనకెందుకండి అంత ఇది? మనం సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నామన్న పేరు మీద దేన్ని వ్యతిరేకిస్తున్నాం తెలుసండి? నిజంగా మనం సనాతన ధర్మాన్ని వ్యతిరేకించాలనుకుంటే మనం తిండి తినడం కూడా మానేయాలండి. ప్రాణి పుట్టుకతోటి నోటితో తినాలని ఉంటది కదండి. నోటితో కాకుండా ఇంకొకలాగా ఎలాగైనా తినగలరండి? ఒకసారి ఆలోచించుకోండి. స్త్రీని ఇంటి ఇల్లాల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలండి. గుండె మీద పెట్టుకొని చూసుకుంటానండి. ఏటవుతుందండి ఈ రోజున? ఈ రోజున మనం చూస్తున్నాం ఎన్ని రకాలైనటువంటి ఏటివయ్యి రీల్స్, ఎన్ని రకాల రీల్స్ వస్తున్నాయి, ఎంతమంది అర్ధనాగ్నంగా తిరుగుతున్నారు, ఎంత విచ్చలవిడితనం పెరిగిపోయిందండి. ఇవ్వాల బాధ్యత కలిగిన మహిళకి నువ్వు అధికారాన్ని ఇచ్చినప్పుడు ఆ మహిళ ప్రపంచం మొత్తం తన పేరు నిలబెట్టుకుంటుందండి. ఏది ఒక కిరణ్ బేడీ లాగా, లేకపోతే ఒక సునీత విలియమ్స్ లాగా, ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి కానా. ఈ రోజున ఎవరండి సెలబ్రిటీలను చూస్తే సెలబ్రిటీలు అందరూ ఊళ్ళండి రీల్స్ ఆడుకున్న వాళ్ళు కాదేటండి. సగం గుడ్డలు వేసుకొని బట్టలు సగం సగం ఒళ్ళు చూపించుకొని వాళ్ళు ఈ పొద్దునేమో సెలబ్రిటీలు అయిపోనరండి. ఎవరండి కిరణ్ బేడీ గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తారా? మీరు ఒక్కడైనా చూపించండి. అరే మంచి ఎందుకండి చూపించరు? మంచి చూపిస్తే ఎందుకండి చూడరు? నాకు అర్థం కాదు. తప్పులన్నీ మీరు చేసేసి ఈ పొద్దునేమొచ్చి ఇదా పవిత్రమైపోయింది, అదా పవిత్రమైపోయింది, రైతుకు ఓడండి, రైతుకు ఓడండి మర్యాద ఇస్తాండు చెప్పడానికి మాత్రం మంచి మంచి రీల్స్ పెడతారండి. అమ్మ రైతు మీద బ్రహ్మాండము, రైతు దేవుడు, రైతు అది, రైతు ఇది అని బ్రహ్మాండమైన రీల్స్ పెడతారు. ఎవడండి రైతుకి మర్యాద ఇస్తాడు? ఎవడైనా ఇస్తాను పోనీ చూపించండి. మీలోని మన తెలివితేటలు ఎంతలా పెరిగిపోయినాయంటే ఎవరు ఏది చేసినా దాన్ని వ్యతిరేకించడానికి 100 మంది వస్తారండి, భుజం తట్టడానికి ఇద్దరే వస్తారండి. ఎవరు ఏది చేసినా వ్యతిరేకించడానికి 100 మంది వస్తారు, భుజం తట్టడానికి ఇద్దరు వస్తారండి. ఏటి?
మన తెలివితేటలు అయ్యి. పొరపాటున ఎవడో మంచి పేరు సంపాదించుకోండి అంతే, ఆడ వెనక అతను బొక్కలైన ఉన్నాయని నెక్క తీయడానికే సరిపోద్దండి మన జీవితము. పోనీ మనం ఏమైనా సుఖంగా బతుకుతామంటే లేదు, పరుగులు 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 ఎడతానము. దేనికండి పరుగులు? ఎందుకోసమండి పరుగులు? ఏమండి, కొడుకుల్ని పెద్ద పెద్ద చదువులు చదివించి ఆఖరికి కుక్క సావు చచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారండి. కొడుకుల్ని పెద్ద పెద్ద చదువులు చదివించి అమెరికా, లండన్ నాటి దేశాలు పంపించి ఇంటికాడీలు తిండి తిప్పలు లేక ఆకలితో చచ్చిపోయిన జనాలు చాలా మంది ఉన్నారండి. ఎందుకు వచ్చిందండి? మనిషిగా ఆలోచించండి, మనిషి నాకు బతకండి. అన్నిట్లోటా స్వార్థమే చూసుకుంటే ఇంకా మనిషికి విలువేటి ఉంటుందండి? జంతువులు నయం కదండి మన మీద, ఎంతో కొంత ప్రేమగా ప్రవర్తిస్తాయి, అవన్నీ కలిసికట్టుగా ఉంటాయి. ఒక కాకి కొద్ది ఇబ్బంది వచ్చిందంటే 100 కాకులు అక్కడికి చేరుతాయి, మనం చూస్తాము. కానీ ఒక మనిషికి ఇబ్బంది వచ్చిందంటే ఎవరికాడు పక్కకు పారిపోతున్నామండి. ఏంటంటే అంత స్వార్థం మనలో పెరిగిపోయింది. డబ్బే ఏంటంటే ముడిపెడుతుంది అన్నిటికీ. డబ్బే ముడిపెట్టినట్టయితే కరోనా టైంలో మనం ఎంతమంది ఏ విధంగా చచ్చిపోయినారో మనకి ఒకసారి ఆలోచించుకోయండి. కోటీశ్వరులు నెల్లూరులో ఒక డాక్టర్ గారు అలా పిల్లలు ఏమొచ్చి ఎక్కడెక్కడో అమెరికాలో లండన్లో ఉంటే అలాంటి పెద్ద డాక్టర్ గారు 4-5 హాస్పిటల్ ఉన్నాయను, ఎలా చచ్చిపోండి ఆయన? ఆఖరికి చచ్చిపోయిన తర్వాత ఏ విధంగా వెళ్ళినాడండి శ్మశానాలకి? ఏ విధంగా వెళ్ళినాడు? చెత్త బండి మీద తీసుకెళ్ళి ఆయన్ని శ్మశానంలో ఇది చేసేసినారు కదండి. డబ్బు ఏడు చేసుకుంటారండి? మనుగడకి కావాలండి డబ్బు, మనుగడకి కావాలా. అంతేగాని ఈ డబ్బుతోటి, డబ్బున్న ఉన్న అహంకారంతో మీ పిల్లల్ని పెంచడం వల్ల మీ పిల్లలు ఎలాగ తయారవుతాండ్రు, ఏ దారిలోకి వెళ్తాండ్రు, ఏవి మనకు పట్టవేటండి. ముందు ఒక మాట చెప్తానండి మీ అందరికీ కూడా, సరిగ్గా మనం ఆలోచించడం నేర్చుకోయండి. డబ్బు అనేది ప్రధానం కాదు, డబ్బుని పక్కన పెట్టియండి, డబ్బు ప్రధానం కాదు. మనకి ఈ మతాల పేరు మీద కొట్టుకోవడం అనే దాన్ని పక్కనెట్టియండి. ముందు మతాల పేరు మీద కొట్టుకోవడం ఒకటి, ప్రతిదానికి విమర్శించడం ఒకటి, వ్యతిరేకించడం ఒకటి. మనం దేనికి విమర్శిస్తామో అర్థం కాని పరిస్థితుల్లో మనం ఉంటే ఇంకా మనకి ఎందుకండి బతుకు? మంచి చెప్పే వాటిని కూడా విమర్శ పేరు మీద, మతం పేరు మీద సనాతన ధర్మాన్ని వ్యతిరేకించాలన్న ఆ మూఢ జ్ఞానంతో ఏటి చేసినారండి? ఎంత మంచివండి అయ్యి. అప్పుడున్న వాళ్ళకున్నంత జ్ఞానం ఇప్పుడు ఏదండి? సైంటిస్ట్ తయారవ్వచ్చును, ఒక సైంటిస్ట్ ఇప్పుడు కూడా తయారవ్వచ్చును, కానీ ఆ సైంటిస్టు ఆయన చేసినటువంటి వస్తువు దుర్మార్గానికి కూడా వాడేసుకుంటాడు. ఎందుకంటే ఆయనకి జ్ఞానం లేదు, జ్ఞానం లేదు. సైన్స్ మాత్రమే కాదండి, సైన్స్తో పాటు జ్ఞానం కూడా ఉంటే ఆ చేసిన వస్తువు మంచికి ఉపయోగించాలా చెడుకు ఉపయోగించాలని ఆలోచిస్తాడండి.
దయచేసి మీకు దండం పెడతానండి, ఒక్కసారి నా మాటిని మంచి గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, మంచిగా బతకండి. ఈ రోజుకైనా ఆ ఏడుకొండల వెంకన్న స్వామి దయ వల్ల, ఆ తిరుపతి లడ్డు దయ వల్ల అందరూ ఏకమవుతాండ్రు, అందరూ ఏకమవుతాండ్రు. దయచేసి ఇప్పటికైనా సరే మీకు అందరికీ నేను ఒకటే వేడుకుంటానండి, ఏంటంటే మతాలు ధర్మము ఏరు. అలాగే ఇంకొక మాట, సనాతన ధర్మము మనువాదము ఏరు. మనువాదాన్ని చంపేయాలన్న ఆశతోటి ఎంతోమంది వచ్చినారు, అది చంపుతాండ్రో లేదో ఇదంతా పక్కనెడితే సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాండ్రో, ఇది చాలా తప్పు అండి. సనాతన ధర్మాన్ని నాశనం చేయడం అనేది చాలా తప్పు. ధర్మం అంటే మనిషి నడవడిక, మనిషి నడత నడత నడవడిక ఆ నరకని నాశనం చేసేస్తే మనం నడనేమో, ముందుకెళ్ళనేమో. ఇదైతే గుర్తెట్టుకోయండి ప్రతి ఒక్కరు కూడా. దీనికి మతానికి ఎటువంటి సంబంధం లేదు. ఏ మతమైనా సరే ధర్మాన్ని అనుసరించాలా, అనుసరించి తీరాలా. ధర్మాన్ని అనుసరించలేనప్పుడు ఇదిగో ఇలాంటి అనర్థాలు వస్తాయి, వస్తూనే ఉంటాయి. ఇది మీరు బాగా గుర్తెట్టుకోయండి.